ప్రైవేట్ విద్యా సంస్థల్లో ఫీజుల దోపిడీని అరికట్టాలని కావలి RDO వంశీకృష్ణకు పీడీఎస్ నేత భాస్కర్ ఆధ్వర్యంలో పలువురు విద్యార్థుల తల్లిదండ్రులు సోమవారం ఫిర్యాదు చేయడం జరిగింది. అనంతరం పీడీఎస్యు మాజీ నేత కరద భాస్కర్ మాట్లాడుతూ, కావలిలో ప్రైవేటు విద్యా సంస్థల్లో ఫీజులతో పాటు బుక్స్, యూనిఫామ్ పేరుతో అధిక ఫీజులు వసూలు చేస్తున్నారని ఆరోపించారు. ఈ విధానాన్ని అరికట్టాలని ఆయన పేర్కొన్నారు. ఈ మేరకు కావలి RDOకు ఫిర్యాదు చేయడం జరిగిందని పేర్కొన్నారు.
తెలియలేదు. ఇంకొక రకమైన, ఇంకో రకమైన.
క్లాస్లో 30 మంది ఉన్నారు అనుకోండి సార్. 30 మంది ఒక 10 రకాల ఫీజులు ఉన్నాయి సార్. అంటే స్టాండర్డ్ నర్సరీ పిల్లలకి 10,000, 15,000 అని ఫిక్స్డ్గా లేదు సార్. ఏ అప్లికేషన్ ఇచ్చినా డిఫరెంట్గా ఉంటుంది.
ఒక కామన్ ఫీజు కూడా లేదు. అట్లా దాని గురించి సార్ కొద్దిగా పరిశీలన చేస్తాం. Okay, thank you sir.
మిత్రులారా, ఈరోజు గ్రీవెన్స్ డేలో ఒక అర్జీ ఇచ్చాము. కావలి డివిజన్లో కార్పొరేట్ ప్రైవేట్ స్కూళ్ళల్లో ఫీజుల దోపిడీ విచ్చలవిడిగా కొనసాగుతూ ఉంది. ఫీజుల నియంత్రణ చట్టం అమలు కావడం లేదు, విద్యా హక్కు చట్టం అమలు కావడం లేదు. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళ ఫీజులు వసూలు చేస్తూ ఉన్నారు. కానీ చట్టం ప్రకారం ఒక స్కూల్లో ఫీజులు వసూలు చేయాలంటే అక్కడ పేరెంట్స్, అట్లానే స్థానిక విద్యాశాఖ అధికారి, స్కూల్ యాజమాన్యం వీళ్ళందరూ కలిసి ఒక గవర్నింగ్ బాడీగా ఏర్పడి ఈ పరిస్థితుల్లో ఈ కావలి ఏరియాలో ఇది ఎంత స్థాయి ఫీజులు వసూలు చేయొచ్చో నిర్ణయించుకొని అక్కడ ఫీజుల నిర్ణయాన్ని అక్కడ నోటీస్ బోర్డులో డిస్ప్లే చేయాలి. కానీ కావలి డివిజన్లో ఎక్కడ కూడా అటువంటి వాతావరణం జరగడం లేదు. ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళ ఫీజులు విచ్చలవిడిగా వసూలు చేస్తూ ఉన్నారు. స్థానిక విద్యాశాఖ అధికారులు కనీసం స్కూళ్ళ దగ్గరికి వెళ్ళి పరిశీలన చేయడం లేదు. వాళ్ళు నిద్ర నటిస్తూ ఉన్నారు. ప్రైవేట్ స్కూళ్ళ దగ్గర ముడుపులు తీసుకొని స్కూల్ పరిశీలించకుండా వాళ్ళు ఇస్తున్నటువంటి విచ్చలవిడి ఫీజుల్ని వీళ్ళు ఆమోదయోగ్యం చేస్తున్నారని అంటే ఈ విద్యాశాఖ అధికారులకి ఎటువంటి బాధ్యత ఉందో మనం అర్థం చేసుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. దాదాపు గత 3 రోజులుగా స్కూల్స్లో చచ్చినట్టు మీరు ఇక్కడే నోట్బుక్లు కొనాలి, టెక్స్ట్ బుక్లు కొనాలి, ఇక్కడే యూనిఫామ్ కొనాలి అని చెప్తా ఉన్నారు. కానీ అట్లాంటిది బలవంతం చేయడానికి లేదు. పేరెంట్ ఇష్టపడి తీసుకుంటే ఓకే, కానీ మీరు ఖచ్చితంగా అక్కడే కొనాలని చెప్పి ఒక నిబంధన ఏర్పాటు చేశారు. దానివలన ఒక్కొక్కరి దగ్గర నుంచి స్కూల్ ఫీజు కాకుండా 7,000 నుంచి 15,000 రూపాయలు అదనంగా వసూలు చేస్తూ ఉన్నారు. అందుకని వీటి మీద స్థానిక RDO గారు వెంటనే ఒక పర్యవేక్షణ చేయాలని, విద్యాశాఖ అధికారులు ఒక గవర్నింగ్ బాడీని ఏర్పాటు చేసి ఫీజుల దోపిడీ నుంచి ప్రజలను కాపాడాలని, విద్యార్థుల తల్లిదండ్రులు కాపాడాలని విద్యార్థుల తల్లిదండ్రులుగా ఈరోజు RDO గారికి ఒక వినతి పత్రం సమర్పించడం జరిగింది.